సార్ ముఖ్యంగా మీరు ఐపీఎస్ అధికారిగా చాలా రోజులు పనిచేసినారు చాలా సంవత్సరాలు అంటే ఆంధ్ర ప్రాంతంలో కూడా మీరు పనిచేయడం జరిగింది మీకు మీ ఇంటర్వ్యూ చాలా చూడడం జరిగింది మీరు పాలిటిక్స్లోకి రాకముందు సో మీకు బాగా అరుదైన ఘటనలు ఏం జరిగినాయి ఒక ఐపీఎస్ అధికారిగా ఫ్యాక్షన్ నేపథ్యంలో ఉన్న ప్రాంతాల్లో పనిచేసినారు నక్సలైట్లు లంగుబాటు వందలాది మంది వేలాది మంది నక్సలైట్లు నా హయాంలో తుపాకీ పక్కన పెట్టి జనజీవన స్రవంతిలో కలిసి మంచి జీవితం గడపడం అనేది నేను జీవితంలో మర్చిపోలేని సంగతి అదేవిధంగా గురుకుల పాఠశాలలో నేను సెక్రటరీగా రావడం పది లక్షల మంది విద్యార్థులను అత్యంత అద్భుతమైన నాణ్యమైన విద్యను వాళ్ళకిచ్చి ప్రపంచంలో నలుమూలల వాళ్ళకి పంపించడం అనేది నాకు ఒక గొప్ప అనుభూతి ఇట్లా చాలా ఎన్కౌంటర్ స్పెషలిస్ట్గా చాలామంది స్పెషలిస్ట్ నేనైతే నేను జైల్లో ఉంటా ఉంటాను నేను ఎక్కడెందుకుంటే స్వేచ్ఛాజీవి ఎందుకు ఇప్పటికెళ్ళ జైల్లో ఉండాలి అది మీడియా నా మీదే వేస్తున్న అభాండవం నేను నేను మళ్ళీ చెప్తున్నా నేను వేలాది మందికి జీవం ఇచ్చిన నేను జీవం తీసిన కాదు నక్సల ఇట్లా చాలా మందిని బలిగొన్నాడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ నేను చేసిన సమాధానం అట్లా చేసిన అయితే నేను జైల్లో పోతాను కదా నేను అట్లా కాదు నా మీద అట్లా అదే కదా నేను చెప్పేది ఇప్పుడు అణచివేయబడ్డ వర్గాల నుంచి వచ్చిన ఏ అధికారినైనా ఈ విధంగానే ఒక చిత్రంలో బంధించేస్తారు మన ఒక ఆంధ్రజ్యోతి అనే ఛానల్ దళిత నేత ప్రవీణ్ కుమార్ అన్నారు నేను మాట్లాడిందేమో కాళేశ్వరం సబ్జెక్ట్ మీద ఓకే ఆయన మాత్రం దళిత నేత ప్రవీణ్ కుమార్ అన్నారు ముద్రేస్తారు సో పాపం దళిత అధికారి అధికారి ఉంటాడు దళిత అధికారిని సపరేట్ గా ట్యాగ్ ఉంటుంది దళిత ఐఏఎస్ దళిత ఐపీఎస్ లేకపోతే ఏమంటారు దళిత నేత దళిత నాయకుడు అట్లా రాజ్యాంగంలో ఎక్కడ ఉన్నది ఏ పార్టీలో కూడా దళిత నాయకుడు అని ఎవరు చెప్పుకోరు అట్లా చట్టంలో బంధించడమే ఒక కుట్ర అంట నేను ఓకే సో అందుకొరకు ప్రవీణ్ కుమార్ ఒక ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ అని అంటున్నారంటే అది ఒక చట్టంలో బంధించడమే ప్రవీణ్ కుమార్ నువ్వు నువ్వు ఇక్కడనే ఉండాలి నువ్వు ఇట్లనే ఉండాలి నువ్వు ఇట్లనే బదనామ కావాలి ప్రజల నుంచి నేను వేరు వేయాలనే ఒక కుట్ర దానికి నేను పట్టించుకోని వేరే సంగతి చాలా మంది ఐపీఎస్ ఐఏఎస్ అధికారులు ఉన్నారు రిటైర్డ్ అయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు వేల సంఖ్యలో అలాంటి వాటిలో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ రిటైర్డ్ మెంట్ అంటే ఆయన బయటకు వచ్చేసి ఉద్యోగాన్ని విడిచిపెట్టి రాజకీయాలకు వచ్చి ఒక పేరు సంపాదించు అప్పటి వరకు ఉన్న పేరు కాస్తే ఇంకొక పేరుగా చేంజ్ అయింది సో ఈ విధంగా వాళ్ళకు వాళ్ళకుంటుందా సార్ వాళ్ళ మైండ్లలో వాళ్ళకు ఒక కుళ్ళు లాంటిది ఉంటా ఉంటదా అంటే ఆ ఈర్ష్యా ద్వేషం ఎప్పుడైనా ఉంటుంది అంటే మన కాళ్ళ కింద చెప్పులుగా ఉండాల్సిన వాళ్ళు వీళ్ళు ఇంత తిరుగుబాటు తత్వంతో ఇంత జబ్బించుకొని వీళ్ళు చక్కగా ఇంగ్లీష్లో మాట్లాడుతూ బట్టలు వేసుకొని కాళ్లలో తిరుగుతున్నారన్న భావన అనాదిగా సమాజంలో గూడు కట్టుకొని పోయిన వివక్ష ఉన్న ప్రతి ఒక్కడికి కూడా ఆ భావన ఉంటుంది కానీ ఆ భావనలను నేను పట్టించుకోను నాలాగా పట్టించుకోవాలని కూడా నాలాగానే ఐ మీన్ ఐ మీన్ అట్లాంటి భావాన్ని నేను పట్టించుకోను ఫస్ట్ పాయింట్ సెకండ్ పాయింట్ వచ్చేసి అణచివేయబడ్డ వర్గాలు అసలు దీని గురించి ఆలోచించిన వాయు వేగంతో నేను దూసుకొని పోవాలి కాంతి వేగంతో నేను దూసుకొని పోవాలి ఇవన్నీ పట్టించుకుంటుంటే ఈ చిల్లరగాళ్ళు ఇట్లా మాట్లాడుతూనే ఉంటారనుకోవాలి మనం మన లక్ష్యం వైపు దూసుకుంటూ పోతూనే ఉండాలి అప్పుడే మనం ముందరిగిపోతాం అంతే అప్పుడైనా అంతే తప్ప మనం వాడేదో మన అంటున్నాడని ఏదో అంటున్నాడని మూలకు కూర్చొని ఏడ్చుకుంటా కుక్కి ఏడుచుకుంటా అక్కనే పడితే ఆ సముద్రం కన్నీటి సముద్రంలో మునిగిపోతాం అక్కడే చచ్చిపోతాం ఐ డోంట్ లైక్ దట్ సో మనం ముందుకు పోతూనే ఉండాలి దూసుకుంటే ముందు ఎవ్వడనేమని అనుకోని నా పని నాదే అని చెప్పి ఏను ఎట్లయితే నేను ఊరేగుకుంటూ పోతాదో అట్లా రాజసంతో పోతూనే ఉండాలి ఎవ్వడేం పీకలేదు మీ సహచరులు ఎప్పుడైనా మీరు కలిసినప్పుడు వాళ్ళు ఏమంటారు సార్ ఏమంటారు సర్వీస్లు అంటే బాగుంటుంది అంతేనా సార్ స్పెషల్గా ఏం చూడటా అంటే రాజకీయాల్లో యాక్టివ్గా ఉండి ఈ విధంగా ఉన్నావు తొందరగా రాజకీయ నాయకుడిగా మారిపోయినా కూడా అంటారు ట్రాన్సిషన్ తీసుకున్నాం ఈ ట్రాన్సిషన్ అంటే ఈ రూపాంతరం అనేది చాలా వేగవంతంగా జరిగింది నువ్వు ఇక్కడ అక్కడ ఎట్లా సెట్ అయినావు ఇక్కడ కూడా అట్లనే సెట్ అయినావు అంటారు బట్ దట్స్ ఓకే కానీ ఎప్పుడైనా ఖచ్చితంగా అంటే సర్వీస్ వదిలిపెట్టి అనవసరంగా రాజకీయాలకు వచ్చినా కాన్షియస్ వచ్చాను రాజకీయాలు నేను అట్లా ఏదో అమాయకంగా తప్పచడుగులేదు నేను అఫ్ కోర్స్ నేను బహుజన సమాజ్ పార్టీకి పోవడం కూడా చాలా కాన్షియస్గా పోయినా కూడా ఆ నిర్ణయంతో నేనేం బాధపడలేను అన్న ఒక బహుజన రాజకీయం బహుజన రాజనీతి బహుజన రణనీతి ఇవన్నీ కూడా అర్థం చేయించింది పార్టీ అది ఏ వర్గాల పక్షపాతిగా ఉండాలి జీవితాంతం ఎక్కడున్నా కూడా అన్న భావజాలాన్ని నేను నేర్పించింది బహుజన సమాజ్ పార్టీ ఆ పార్టీని నేను ఎట్టి పరిస్థితులు కూడా కించపరచాను ఆ పార్టీ నాయకత్వంతో నాకు భిన్నాభిప్రాయాలు భేదాభిప్రాయాలు ఉండొచ్చు కానీ పార్టీ ఐడియాలజీ ఫెంటాస్టిక్ సో నాకెప్పుడు కూడా అలా అనిపించారు పెద్దలతో భేదాభిప్రాయాలు వచ్చినాయి సార్ అంటే నేను చెప్పాను బయటకు సో అంటే ఆ పార్టీ నుండి కొన్ని నిర్ణయాల వల్ల నాకు నచ్చలేదు నా విలువైన జీవితాన్ని నేను వేస్ట్ చేసుకోదలుచుకోలేదు అందుకొరకు నేను వేరే వేరే తెలుసుకున్నాను ఎప్పుడు రాజకీయాలకు వచ్చినప్పుడు ఎప్పుడు బాధపడలేదు బాధపడను కూడా రైట్ సార్ దళితులు అనేది కేవలం ఎస్సీలనే అంటారా సార్ అంటే బ్రోకెన్ పీపుల్ అని అర్థం అనమాట నేను కొన్ని ఎస్సీల మీదనే ప్రయోగిస్తాను ఎస్సీల మీద ప్రయోగిస్తారు కొన్ని పుస్తకాలు ఆర్టికల్స్ లో అంటే సగం నరకబడిన వాళ్ళు బొండ మీద తలలేని వాళ్ళు అనే వాళ్ళని దళితులు అంటారు బేసిక్ గా దళిత్ అనేది తెలిసి బ్రోకెన్ అనే అర్థం అనమాట అంటే విడగొట్టబడ్డ వాళ్ళు అనే భావన వచ్చే విధంగా వస్తుంది ఎప్పుడైనా యాక్చువల్గా నేను నేను ఆ పదానికి వ్యతిరేకం ఎందుకంటే మనం సమాజం మన మీద ప్రయోగించిన భావజాలాన్ని మనం మనకు మనమే ఆపాదించుకోకూడదు అనే ఆటో ట్యాబ్ అంటారు అనమాట అంటే అదొక నెగిటివ్ భావజాలం అన్నప్పుడు అదొక నెగిటివ్ లేబుల్ అన్నప్పుడు ఆ లేబుల్ ను మనం మళ్ళీ అదే లేబుల్చుకోకుంటుంటే రీ నెగిటివ్ రీఎన్ఫోర్స్మెంట్ అంటారు అంటే ఆటో ట్యాబ్ అంటారు నిన్ను నీవే కించపరచుకున్నట్టు నేను దళిత అయితే నన్ను గర్వపడుతున్నానని ఇవ్వడం అనుకోండి సో అమాయక జీవి అని అంటారు అంతే మూర్ఖుడు లేకపోతే అమాయక జీవి అంటారు సో దళిత అనే పదమే ఒక బ్రోకెన్ అండ్ డిరోగేటరీ బేసిక్గా ఒక సమాజంలో అమెరికాలో డీక్రోన్ తుపాలు తీసుకుని కాల్ చంపేస్తారు అట్లా సో ఆ విధమైన ఇక్కడ కూడా దళిత అనే పదాన్ని ఏ ఏ నాయకుడు కూడా యాక్సెప్ట్ చేయకూడదు సో అట్లా చేయడం కరెక్ట్ కాదని అనుకుంటున్నాను పదాన్ని తీసివేయాలని చెప్పేసి చేయొచ్చు కానీ దానికన్నా ఇంకా ముఖ్యమైన సమస్యలు నా ఎదురుగా చాలా సో ఎప్పుడో ఒకసారి సంవత్సరంలో రెండు మూడు సార్లు అయినా అదొక పుల్ స్టో పడుతుంది కదా సార్ దానికి పడాలి నేను చాలా వేదికగా మీకు చెప్పాను ఇప్పుడు దళిత అనే పదం కరెక్ట్ కాదు ఎందుకంటే యూ కెనాట్ కాల్ ఏ పర్సన్ హాస్ బ్రోకెన్ వాళ్ళని ఇమిలియేట్ చేసినట్టు అవమానించినటువంటి సో అందువరకు ఆ పదం కరెక్ట్ కాదు అని సార్ రాయలసీమ ప్రాంతంలో మీరు పనిచేసినప్పుడు చేసినప్పుడు అనొక దశలో అంటే పరిటాల రవిని కూడా మీరు కొంచెం కేర్ తీసుకోవాలి అనే విధంగా కూడా మీరు మాట్లాడినా ఆయన వినలేదు అని చెప్పేసి విన్నాం ఏం జరిగింది సార్ అప్పుడు అదే మీరు చెప్పింది కరెక్ట్ జాగ్రత్తగా ఉండమని చెప్పాను ఉండలేదు ఆయన మీ దగ్గరకు వచ్చినప్పుడు ఏ విధంగా ఉంటుండే సార్ అసలు అప్పుడు పంక్చువల్ చాలా పంక్చువల్ టైం అంటే టైం నైన్ అంటే నైన్కే వస్తుంది టెన్ అంటే టెన్ కే వస్తారు ఒకసారి లెవెన్ టెన్ అంటే నైన్ థర్టీకే వచ్చి కూర్చుంటాడు ఎమ్మెల్యే అయినా కూడా మన అపాయింట్మెంట్ అపాయింట్మెంట్లుంది తలుపు తీసుకొని రాడు బయట అప్పట్లో ఆయన చాలా ఫ్యాక్షనిజం గానీ ఆ ఫాలోయింగ్ కి సంబంధించి ఆ గొడవలు ఇవన్నీ ఎలా చంపుకోవడానికి సార్ ఆ టైంలో భయంకరంగా ఉండేది నేను పర్యటనలోకి పరిచయం అయింది కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో రెండు వేల నాలుగు తర్వాత అప్పుడు రాయలసీమలో ఫ్యాక్షనిజం భయంకరంగా ఉండేది సో నేను ఒక్క మంది దాదాపు ఒక ముప్పై నలభై మంది హత్యలు జరిగింది టీడీపీ వాళ్ళే సో అప్పుడు మీ కాంగ్రెస్ పెద్దల నుంచి కూడా కొన్ని ఇన్ఫర్మేషన్ వచ్చిండొచ్చు కదా సార్ అప్పుడు ఇలా వాళ్ళని చంపండి వీళ్ళని చంపండి అట్లా ఇట్లా అట్లాంటి ఇన్ఫర్మేషన్ అట్లాంటి ఆదేశాలు ఎవరు ఇవ్వరు కానీ అంటే అంటే జరగబోతుంది సరిగ్గా పోలీసు వాళ్ళ మీద ఆధారపడి ఉంటుంది అండి ఈ ఫ్యాక్షనిజం ఈక్షనిజం అంతా కూడా రాజకీయ నాయకులకన్నా ముఖ్యంగా పోలీసు వాళ్ళు గట్టిగా ఉంటే ఏం జరగదు పోలీసు వాళ్ళు గట్టిగా ఉండాలి అదే కానిస్టేబుల్ నుంచి ఎస్పీ దాకా వాళ్ళు ఉండి వాళ్ళకి ఫ్రీడమ్ ఉంటే రెండు నిమిషాలు ఎక్కడైనా అంతే తెలంగాణ అయితే ఎక్కడ గ్యాంగ్స్టర్స్ తర్వాత గూండాలు రౌడీలు వాళ్ళు రోడ్డు మీదకి వచ్చి స్వైర్వహారం చేస్తున్నారంటే పార్టీలకు అతీతంగా పోలీసులు వాళ్ళను గల్ల పట్టుకొని తీసుకపోయి పోలీస్ స్టేషన్ల రోకల్ బండ లెక్కిస్తే వాడు సెట్ అయిపోతాడు అక్కడ మీరు అంటే అడవచ్చలేదో ప్రశ్న మిమ్మల్ని అక్కడ మీరు ఈ బాంబులు తయారయ్యే ప్రాంతాలు ఇవన్నీ ఎప్పుడన్నా చూసినారా సార్ చూడండి బాంబులు తయారు బాంబుల దాడిలు జరిగినాయి సంఘటన స్థలాలకు వెళ్ళగా ఇక్కడ తయారు చేస్తాను మీకు ఎప్పుడైనా బెదిరింపు కాల్స్ రావడం వచ్చినాయి మేము పట్టించుకున్నాం పట్టించుకుంటే ప్రవీణ్ కుమార్ ఈ లెవెల్ ఎన్ని సంవత్సరాలు అక్కడ మీరు సర్వీస్ చేసి ఆయనతో పాటు ఇంకా ఎవరైనా సరే బాగా మీకు బాగా పరిచయం కానీ లేకపోతే మీ దగ్గరికి రావడం కానీ ఉన్నటువంటి నాయకులు అక్కడే వచ్చాము ఇప్పుడు చూస్తున్నాం సార్ చాలా మంది నాయకులు పది పది కార్లు వేసుకొని తిరుగుతుంటారు కానీ ఆయన కూడా ఒక ఐదారు కార్లు వేసుకొని తిరగడం రెండు మూడు కార్లు అంతే కాన్వాయ్ అంటే సామాన్యలు భయపడతారు నో కాన్వాయిస్ నో డిస్ప్లే ఆఫ్ వెపన్స్ కరెక్ట్ కాదు కానీ మనం చూసుకుంటే హైదరాబాద్ సిటీలో ఇప్పుడు కొంతమంది ఎమ్మెల్యేలు కానీ పొలిటీషియన్స్ పది పది కార్లు వేసుకుంటూ అంటే ఎందుకు అంటే ఇక్కడ పోతుంటే అంటే ప్రోగ్రామ్ కు పోతుంటే పోవడం వేరే ప్రోగ్రామ్ తో కూడా తిరుగుతున్న వాళ్ళు ఉన్నారు ప్రోగ్రామ్ కు పోవడం అది వేరే పది కార్లు ఇరవై కార్లు వంద కార్లతో కూడా అది వేరే ఓకే కానీ రోజు ఇంటి నుంచి ఆఫీస్ పోవడం లేకపోతే ఎక్కడ పోవడం వంద కార్లు వంద కార్లు జనరల్ పోలీసు వాళ్ళు చేయరు చేస్తే సామాన్య ప్రజలకు పోలీసు వ్యవస్థ మీద గౌరవం తగ్గిపోతుంది సో మీరు అంటే మీ సర్వీస్లో కానీ ఆ తర్వాత రాజకీయాలకు వచ్చిన తర్వాత మా లాంటి విద్యార్థులని జర్నలిస్టులను మీడియాని చాలామంది ఉంటుంది సార్ మేము కూర్చొని ఇక్కడ అడిగిన ప్రశ్నలందరికీ కూడా అన్ని ప్రశ్నలకు మీరు సమాధానం చక్కగా చెప్పడం మాకు సంతోషంగా ఉంది సో మీరు ఖచ్చితంగా రాజకీయాల్లో సక్సెస్ కావాలి సిర్పూర్ కాకినేర కాదు రాష్ట్ర రాజకీయాల్లో కూడా భవిష్యత్తులో ఉన్నత స్థాయిలో ఉండాలని కోరుకుంటున్నాం సార్ హిట్ థ్యాంక్ యూ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని చేయండి మీకు ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి America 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 lo chadvalan karne wale ki vishwasanneeya maina peru Mana Saurya Consultancy UK lo one year masters UK low one year masters 2 years work permit up to 5 years visa contact Saurya Consultancy contact 89851 89851